టీవీల్లో వచ్చే డబ్ల్యూడబ్ల్యూఈ రెజ్లింగ్ ఆట ఎంత ఫేమస్ అనేది అందరికీ తెలిసిండే విషయమే కదా. అందులో మన great Khali, Undertaker, John Cena, Brock Lesnar, Roman Reigns ఇట్లా పెద్ద పెద్ద స్టార్స్ అందరూ మనకు తెలిసిన వాళ్ళే. నోర్లు పేర్లు తిరగకపోయినా వాళ్ళంతా మనకు తెలుసు కదా. ఇంకా వాళ్ళు రంగంలోకి దిగి ఆడతా అంటే చూసేదానికి రెండు కళ్ళు సాలకపోయేదంటే నమ్మండి. అదిగో అచ్చము అట్లాంటి ఆటల పోటీలే మన దగ్గర కూడా పెట్టినారంట. మరి ఏడ పెట్టినారు, ఎవరు ఆడినారు, ఏంది కథ అంతా చూద్దాం పదండి.
వారేవా ఇద్దరు చెల్లెళ్ళు ఎంత జిజ్జు మీద కొట్లాడుతున్నారో చూడులి. ఆగగాగ ఎర్ర బట్టలు వేసుకున్న చెల్లె పచ్చ బట్టలు వేసుకున్న చెల్లెను అనామతం లేపి కిందెత్తేసింది కదా. ఆడపిల్లలు మట్టిలో అంతగానం కొట్లాడుతున్నారు, నిజమైన రెజ్లింగ్ పోటీలు లెక్కనే కొడుతున్నాయి అనుకుంటున్నారు కదా. కొట్టుడు కాదు, నిజమే, అది రెజ్లింగ్ ఆటనే. గద్వాల్ జిల్లా ఐజా మండలంలో ఉన్న చిన్న తండ్రపాడు అనే ఊళ్ళే పతేడు ఉగాది పండుగ గోలిగా ఇట్టనే రెజ్లింగ్ పోటీలు పెడతారట. అట్టగా మల్ల యుద్ధం ఆటల్ని చూసేటందుకు చుట్టుముట్టు ఉన్న ఊళ్ళకేంచి కూడా బొచ్చడు మంది వస్తారట. అట్ట అందరు చూస్తుంటే ఇగో ఇట్ట ఊగ మీద ఆడే పొలగాళ్ళు ఇద్దరు రింగులకు దిగి అలా బలం ఏందో చూపెట్టిర్రు. నువ్వా నేనా అన్నట్టు ఒకరిని మించి ఒకరు పోటీ పడ్డారు. మెడలు కుతికెలు పట్టుకుంటా నేనే గెలవాలని ఒంట్లో ఉన్న తాకతంతా బయట పెట్టిర్రు. ఇగట ఆటలాడే చెల్లెళ్లకు కాళ్లకు దెబ్బలు తగలకుండా కింద నల్లరేగడి మన్ను సుత పోసిర్రు పోటీలు పెట్టినోళ్ళు. గిట్ట దెబ్బలు తగిలే మల్ల యుద్ధం ఆటలు ఆడవరగాళ్ళు ఆడలేమో అని ఇన్నొద్దులు అనుకున్నోళ్ళంతా మగ పొలగాళ్ళ కంటే వీళ్ళే జోరు మీద ఉన్నారు అనుకుంటూ ఆటకి ముచ్చట చూసినోళ్ళు. అటంకా మగ పొలగాళ్ళకు సుత పోటీలు నడిచినాయి. ఒకరు అండర్ టేకర్స్ లెక్కన, ఇంకొకరు రోమన్ రెయిన్స్ లెక్క. తమ్ముళ్ళిద్దరు ఒకరికొకరు జబ్బలు తలుసుకొని రింగుల అసలు బొమ్మ చూపించుకున్నారు ఒకరికొకరు. ఎంపైర్ సుత వంగబడి వంగబడి అవుటా కింద చెయ్యి పెట్టాలనా వద్దా అన్నట్టే ఆత్రంతో చూస్తున్నాడు. ఇగో ఇట్ట ఆట అయిపోయినాక అంపైర్ సుత గెలిచిన వాళ్ళ చెయ్యి లేవట్టి ఇగో గీళ్ళే గెలిచింది అన్నట్టే పబ్లిక్ కు చూపెట్టిండు. ఇగిట్ట ఆట నడిచినంత సేపు చూడొచ్చిన వాళ్ళంతా సప్పట్లు సీటీలు కొట్టిర్రు. ఏదేమన్నా గాని ఇది గాని ఇన్నొద్దులు టీవీలలోనే చూసేటోళ్ళం ఉండే గీ ఆటలను ఇక ఇప్పుడు కండ్ల ముంగటనే చూసేటోళ్లకు అక్కడోళ్ళు మస్తు మురిసి ముప్పందు అవుతున్నారా కావచ్చు పోండ్రి.